ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అడ్డుకుంటూ కూడాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం పర్యటన బయలుదేరుతూ ఆ ప్రాంతంలో మెడికల్ కాలేజీలను కూడా సందర్శించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏదైతే భారీ వర్షంలో కూడా జన సునామీ జగన్ వెంట నడిచిన తీరు నిజంగా రాజకీయ వర్గాల్లో కూడాను ఒక అలజడి సృష్టించింది అనేది మటుకి అందరూ ఒప్పుకోవాల్సిన విషయం. ఉదయం నుంచి కూడాను పోలీస్ ఆంక్షలు ఉన్నాయి. 10 తర్వాత ఎవరు కూడా రోడ్ల మీద రాకుండా రాజకీయ నాయకులు, వైసీపీ నేతలను ఎక్కడికక్కడ పోలీసులు నిర్బంధించినా సరే ప్రజలు లక్షలాదిగా వేలాదిగా కూడాను తరలి రావటం, అంతేకాకుండా ప్రజల మద్దతుతో భారీగా 2019 వరకు ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఓడిపోయారు అనేది కూడాను ఇప్పుడు అందరి మదిలోనూ ఒక ప్రశ్నగా కూడాను అందరూ బాధపడే పరిస్థితి నెలకొంది. ఈ విషయం మీద సీనియర్ జర్నలిస్టులు చాలామంది అనాలిసిస్లు చెప్పారు. అంటే ఈ వ్యక్తి నిజంగా ఎన్నికల్లో ఓడిపోయాడా, ఏదైనా గ్యాంబ్లింగ్ లాంటిది ఏమైనా జరిగిందా అనేది కూడాను పలు అనుమానాలు అందరూ కూడాను వ్యక్తపరిచారు. ఏదేమైనా సరే నర్సీపట్నం ఉత్తరాంధ్రలో జరిగిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన వల్ల ఆ ప్రాంతంలో ఉన్న వైసీపీ క్యాడర్ అంతా కూడాను మంచి జోష్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తం మీద కూడాను ప్రభుత్వ కాలేజీలు, మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలనుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇది అనవసరంగా ఈ విషయాన్ని కెలికానే అనే స్థితిలో కూడాను ఆ ఇంపాక్ట్ని మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ మీద వైఎస్ఆర్సీపీ చేసిన రచ్చ మొత్తం మీద కూడాను ప్రజల్లోకి వెళ్ళటం, అలాగే అక్కడ జరుగుతున్న పరిణామాలు, ప్రస్తుతం మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తే ఒక 8,000 కోట్లు మాత్రమే అవుతాయని సామాన్యుడు కూడా చెప్పటం, ఆ డబ్బు ఏదైతే ప్రస్తుతం రోడ్లకు కావచ్చు, అమరావతి నిర్మాణం కావచ్చు, ఇతర నిర్మాణాలకు పెడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మెడికల్ కాలేజీల విషయంలో ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదని చెప్పి కూడా ప్రజలు ప్రతి ఒక్కరు కూడాను ముఖ్యమంత్రి చంద్రబాబును ప్రశ్నిస్తున్నారు.